నమస్తే అండి, నా పేరు డాక్టర్ రజా, ఎండి homeopathy. గత 15 సంవత్సరాలుగా Nakkala Road Vijayawada లో అన్ని దీర్ఘకాలిక మరియు స్వల్పకాలిక వ్యాధులకి అత్యాధునిక homeopathy ట్రీట్మెంట్ జీసీఎస్ మెథడాలజీలో ఆధునిక హోమియో వైద్య సేవలు అందిస్తున్నామండి. సో ఈరోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏంటంటే vitamin D deficiencies. Vitamin D deficiency అంటే ఇర్రెస్పెక్టివ్, ఒకప్పుడు ఒక 5 to 10 years back తీసుకుంటే ఇది ఏజ్ ఓల్డ్ ప్రాబ్లం. అంటే పెద్ద వయసులో వాళ్ళు కానీ లేకపోతే అబౌవ్ 50-60 ఇయర్స్ వాళ్ళ ఏజ్ గ్రూప్లో ఈ vitamin d deficiencies అనేవి జనరల్గా కనిపిస్తూ ఉండేవాడి. కానీ ఇప్పుడు ఏమన్నా మోడర్న్ డే లైఫ్ సొసైటీలో irrespective of the age group, irrespective of the sex, whether it is male or female, చిన్నపిల్లల కాడ నుంచి పెద్ద వయసు వారి వరకు ఈ vitamin d deficiency అనేది అందరిలోనూ కనిపిస్తూ ఉంది. సో దీంట్లో మనకి బ్లడ్ కాల్షియం, బోన్ కాల్షియం అంటూ ఉంటాం. సో ఇది జనరల్గా ఈ vitamin d అనేది బోన్ కాల్షియం. ఈ vitamin d deficiencies రావడం వల్ల బోన్స్లో ఆస్టియోపోరోటిక్ టెండెన్సీ, అంటే బోన్స్లో పెడుస్తనం రావటం, బోన్స్లో బొయికల్లో బ్రిటిల్నెస్ రావటం, బోన్లో ఫ్రాక్చర్ లయబిలిటీ రావటం అనేది జనరల్గా ఎక్కువగా జరుగుతూ ఉంటుందండి. సో vitamin d deficiency అనేది జనరల్గా రావడానికి మెయిన్ ముఖ్య కారణం ఏంటంటే మన లైఫ్ స్టైల్. సో ఈ మన లైఫ్ స్టైల్లో మనం ఇంప్రాపర్ ఎక్స్పోజర్ టు సన్లైట్, అంటే ఒకప్పుడు ప్రీవియస్ డేస్లో బయటకు వెళ్ళటం, ఈ సన్లైట్లో ఆడుకోవడం చిన్నపిల్లలు, లేదంటే ఎండలో ఆడుకోవడం, లేదంటే ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్ నుంచి ఈ ల్యాప్టాప్స్, ఇప్పుడు ఏమన్నా మోడర్న్ డే జనరేషన్స్లో ఈ ల్యాప్టాప్స్ ముందు కానీ ఇప్పుడు ఈ కంప్యూటర్స్ ముందు ఎక్కువసేపు అవర్స్ టుగెదర్ కూర్చోవటం, బయట న్యాచురల్ అట్మాస్ఫియర్కి ఎక్స్పోజ్ కాకపోవటం. సో దీనివల్ల ఈ vitamin ప్రాబ్లమ్స్ అనేది, ఈ డెఫిషియన్సీస్ అనేవి చాలా యంగర్ ఏజ్ గ్రూప్లో చిన్నపిల్లల్లోనే ఈ vitamin d deficiencies అనేవి కనిపిస్తూ ఉన్నాయండి. సో ఈ vitamin d డెఫిషియన్సీస్ని మనం ఓవర్కమ్ చేయాలి అంటే జనరల్గా మనం తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్ కానీ, మనకుండే modern day life society culture కానీ, లేదంటే మనం ఆడుకునే హ్యాబిట్స్ కానీ, చిన్నపిల్లల్లో అలవర్చే హ్యాబిట్స్ కానీ, యోగా మెడిటేషన్ హ్యాబిట్స్ కానీ, నేచర్కి ఎక్కువసేపు ఎక్స్పోజ్ అవ్వటం వల్ల జనరల్గా ఈ vitamin d deficiency problems, ఈ vitamin ప్రాబ్లమ్స్ని మనం ఓవర్కమ్ చేయడానికి 100% ఛాన్స్ ఉందండి. సో కానీ ఇప్పుడు ఈ జనరల్గా ఈ 1 or 2 years నుంచి, ఈ 2 years నుంచి కోవిడ్ పాండమిక్లో జనరల్గా చాలా వరకు చాలామంది కండిషన్స్లో చాలా చిన్నపిల్లల్లో ఈ vitamin d డెఫిషియన్సీస్తో రావటం, స్కిన్ అనేది బాగా గ్లూమినెస్ తగ్గిపోవటం, లస్టర్లెస్ తగ్గిపోవటం, స్కిన్ ఎలాస్టిసిటీ తగ్గిపోవటం, premature greying of hair fall, అంటే హెయిర్ అనేది తొందరగా తెల్లబడిపోవడం, లేదంటే జుట్టు ఊడిపోవడం, లేదంటే ఆడపిల్లల్లో ఈ హార్మోన్ ప్రాబ్లమ్స్ రావటం, ఏ కొద్దిగా చిన్న దెబ్బ తగిలినా ఎక్కువగా ఓవర్ సెన్సిటివ్గా ఫీల్ అవ్వటం అనేది vitamin d deficiency. ఒక vitamin d deficiency అనేది కాదు, జనరల్గా vitamin డెఫిషియన్సీస్ వలన వచ్చే కామన్ ప్రాబ్లమ్స్గా డే టు డే లైఫ్లో మన రెగ్యులర్గా ఒక హ్యాబిట్గా ఇది మారిపోయిందండి. సో ఇవన్నీ మనం ఓవర్కమ్ చేయాలి అంటే జనరల్గా మనకు మనం న్యాచురల్గా నేచర్కి ఎక్స్పోజ్ అవటం అనేది కొంతవరకు మన లైఫ్ స్టైల్లో హ్యాబిట్స్, అంటే కంప్లీట్గా ఈ కోవిడ్ పాండమిక్ పోలేదు కాబట్టి, బయట ఈ జనాల్లో ఒక ప్యానిక్ సిచ్యువేషన్ ఉంది కాబట్టి, సో మనం ఈ కొంతవరకు మనకై మనం సెల్ఫ్ కేర్ తీసుకుంటూ కొంతవరకు మనం నేచర్కి ఎక్స్పోజ్ అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. సో ఎప్పుడైతే మనకి ఇంటర్నల్గా ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్, ఈ క్లోజ్డ్ అపార్ట్మెంట్స్, ఈ క్లోజ్డ్ రూమ్స్, లేదంటే ఎక్కువసేపు ఏసీ రూమ్స్లో ఉండటం, సో మనం తినే ఫుడ్ హ్యాబిట్స్ మనకు ప్రాపర్గా లేకపోవటం, సో సన్లైట్కి ఎక్కువసేపు ఎక్స్పోజ్ కాకపోవటం, సో ఈ కామన్ కండిషన్స్కి ఈ vitamin d deficiencies అనేవి ఈ రోజుల్లో మనకి అయిపోయిందండి. సో వీటిని అన్నీ ఓవర్కమ్ చేయాలంటే మనకు మనం నేచర్కి ఎక్స్పోజ్ అవటం, సన్లైట్కి ఎక్స్పోజ్ అవటం, ఫుడ్ హ్యాబిట్స్లో చేంజెస్ తీసుకురావటం, డైట్ హ్యాబిట్స్లో చేంజెస్ తీసుకురావటం, కాసేపు కొంత ఎక్సర్సైజ్, మెడిటేషన్, యోగా అవి చేయటం, ఇవన్నీ స్ట్రెస్ ఫ్రీ లైఫ్ వీలైతే మనం చేయగలిగితే స్ట్రెస్ నుంచి బయటికి రావడానికి మనకై మనం సెల్ఫ్ కౌన్సిలింగ్ ఇచ్చుకోవటం, ఇవన్నీ చేసుకుంటే ఈ ఒక vitamin d డెఫిషియన్సీయే కాదండి, ఏ రకమైన vitamin డెఫిషియన్సీస్ని బారిన పడకుండా మన బాడీని మనం ప్రొటెక్ట్ చేసుకుంటూ ఏజ్ అడ్వాన్స్ అయినా వయసు పెరుగుతున్నా మనం మన హెల్దీగా మంచి ఇమ్యూనిటీ గల ఇండివిజువల్గా ఎటువంటి ఇన్ఫెక్షన్ మన మీద దాడి చేసినా, అది XYZ ఏ ఇన్ఫెక్షన్ అయినా, లేదంటే ఇప్పుడు ఉన్న పాండమిక్ సిచ్యువేషన్స్లో ఈ కోవిడ్ ఇన్ఫెక్షన్స్ అయినా అవి మన మీద దాడి చేయకుండా మన బాడీ అనేది మన ఇమ్యూనిటీ లెవెల్స్ అని మన ఎక్కువగా మనం అటాక్ చేయగలిగే నేచర్ అంటే ఎన్విరాన్మెంట్ మన బాడీలో మనం కల్పించుకోగలిగితే మనం ఒక హెల్దీ లైఫ్ అనేది మనం జీవించగలం. మన పిల్లలకి అంటే నెక్స్ట్ జనరేషన్కి కూడా మనం ఆ హెల్దీ లైఫ్ జీన్స్ అనేవి మనం ఇవ్వటానికి 100% ఛాన్స్ ఉందని ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకున్నాను. ప్లస్ ఈ క్రానిక్ ఎలర్జీస్తో బాధపడే వాళ్ళలో కానీ, లేదంటే మన ప్రీవియస్ వీడియోస్లో నేను చెప్పిన కోమార్బిడ్ కండిషన్స్లో కానీ, లేదంటే ఏదైనా ఎక్సెసివ్ మెడికేషన్స్ వాడుతున్న వాళ్ళు కానీ, లేదంటే గుండెకి సంబంధించి మందులు వాడుతున్న వాళ్ళలో కానీ, లేదంటే ఈ ప్రీ మెనోపాజల్ పోస్ట్ మెనోపాజల్ లేడీస్లో కానీ, ఈ చిన్నపిల్లల్లో ఈ టీన్స్లో ఉండే హార్మోనల్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ, లేదంటే ఒబేసిటీ అంటే అధిక వెయిట్ ఊబకాయంలో కానీ, ఇట్లాంటి కండిషన్స్లో కూడా ఈ vitamin d అనేది చాలా ప్రామినెంట్ రోల్ ప్లే చేస్తుంది. సో ఇట్లాంటివన్నీ మనం ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేసుకుంటూ ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ మన homeopathy లో ఈ vitamin d ఇంప్రూవ్ చేయడానికి చాలా మంచి సప్లిమెంట్స్ అంటే క్యాల్కేరియా ఫ్లోర్ అని, క్యాల్కేరియా ఫాస్ అని, క్యాల్కేరియా కర్బ్ అని, సో రకరకాల సప్లిమెంట్స్, రకరకాల హోమియోపతిక్ మెడిసిన్స్ మన homeopathy ట్రీట్మెంట్లో ఇప్పుడు ఈ మోడర్న్ డే లైఫ్ సొసైటీలో సైన్స్, homeopathy సైన్స్ బాగా అడ్వాన్స్ అయిపోయింది కాబట్టి సో ఈ జనరేషన్లో మనకు వస్తున్న మెడిసిన్స్లో వస్తున్న చేంజెస్ బట్టి, బాడీ యొక్క కాన్స్టిట్యూషన్ బట్టి మనం ఏ పొటెన్సీలు ఇవ్వాలి, ఎంత పొటెన్సీ ఇవ్వాలి, ఎన్నిసార్లు రిపీట్ చేయాలని మనం ప్రాపర్గా ఒకసారి ఇవాల్యుయేట్ చేసుకుని ప్రాపర్గా exact right dose right medicine ఇవ్వగలిగితే over the period of time మన vitamin d డెఫిషియన్సీని పూర్తిగా ఫుడ్ మాడిఫికేషన్స్తో పాటు ఈ vitamin d డెఫిషియన్సీని అరికట్టొచ్చని నేను ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకున్నాను.
Neogenetic homeopathy clinic YouTube ఛానల్లో అప్లోడ్ చేస్తున్న వీడియోలన్నీ సమాచార నిమిత్తం మరియు దీర్ఘకాలిక, స్వల్పకాలిక సమస్యలు అన్ని వయస్సుల వారు తెలుసుకొనుటకు మరియు వాటి నివారణకు చర్యలు, జాగ్రత్తల నిమిత్తం ఉపయోగపడును. మా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.